హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. కమెడియన్ పృథ్వీరాజ్ చేసిన ఒక కామెంట్ని పట్టుకొని వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్ మొత్తం కూడా బైకాట్ లైలా అంటూ లక్షల కొద్ది ట్వీట్స్ చేస్తూ ఉన్నారు. ఇది సినిమాని పైరసీ చేస్తామని బెదిరిస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది? ఒక పొలిటికల్ పార్టీ కార్యకర్తలు ఒక సినిమాని పైరసీ చేస్తామంటూ, సినిమాని బైకాట్ చేస్తామంటూ, ఒక సినిమాని బ్లాక్మెయిల్ చేయటం ఏ రకంగా చూడాల్సిన పరిస్థితి కనపడుతుందని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు, ప్రముఖ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, ఒక పొలిటికల్ పార్టీ కార్యకర్తలు ఆర్గనైజర్గా, ఎందుకంటే లక్షల కోట్ల ట్వీట్స్ కాబట్టి ఆర్గనైజర్గా నేనైతే అనుకుంటున్నాను, ఆర్గనైజర్గా లక్షల ట్వీట్స్ బైకాట్ లైలా అని పెట్టడం, పైరసీ చేస్తానని బెదిరించడం ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది?
నిన్న జరిగిన తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు బాగా ట్రోల్ అవుతుంది, అందరూ చర్చించుకుంటున్న సందర్భం. దీన్ని నిష్పక్షపాతంగా విశ్లేషణ చేయవలసి వచ్చినప్పుడు ఫస్ట్ మనం యాక్సెప్ట్ చేయవలసింది ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పార్టీలకు సంబంధించిన అత్యంత యాక్టివ్గా ఉన్న సోషల్ మీడియా ఏది అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చాలా యాక్టివ్గా వ్యవహరిస్తుంది సోషల్ మీడియా ఆ పార్టీకి సంబంధించింది. సో నిన్న లైలా సినిమా, విశ్వక్సేన్ సినిమా
ఎందుకో వాళ్ళతో టీడీపీ జనసేన సోషల్ మీడియాలో పోటీ పడలేకపోతుంది.
పడలేక ఏ పార్టీ కూడా అంత యాక్టివ్గా సోషల్ మీడియా లేదనేది యథార్థం. మనం we have to accept the fact.
అవును
So in okay, పర్వాలేదు, మంచిదే, అది మంచిదో చెడో తర్వాత విశ్లేషణ చేద్దాం. లైలా సినిమాకి సంబంధించిన ఒక ఫంక్షన్లో కామెడియన్ పృథ్వీ ఏమన్నాడు, సినిమా బిగినింగ్లో నూట యాభై ఒక్క గొర్రెలు ఉండిని, సరే సినిమా ఎండింగ్కి వచ్చినప్పుడు ఆ గొర్రెలు ఎన్ని అని అడిగితే పదకొండు అన్నారు అని ఒక కామెంట్ చేశాడు. ఆయన మాట్లాడింది ఇదే. సో ఈ మాటలను తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన social media network one lakh thirty thousand వరకు ఎన్నో ట్వీట్ చేశారు, ఇప్పటివరకు విపరీతంగా చేశారు.
అవును అవును ఇప్పటి వరకు ఇంకా చేస్తూనే ఉన్నారు.
సరే, చేస్తూనే ఉన్నారు. చేసినా పర్వాలే, వాళ్ళు అపోజ్ చేస్తుంది, ఖండిస్తుంది, లేదా వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఒకసారి ఆలోచించినట్టయితే బాయ్కట్ లైలా అంటున్నారు. ఎందుకు
పృథ్వీరాజ్ చేసిన కామెంట్.
ఎందుకు బాయ్కట్ చేయాలా అంటున్నా. రెండోది పైరసీ చేస్తామని బెదిరిస్తున్నారు. అంటే సినిమా రంగం గడిచిన నాలుగైదు నెలల నుంచి మనం చూసినట్టయితే అదేమి శాపమో తెలియదు కానీ ప్రతి ఒక్కరూ సినిమా రంగాన్ని లేదా సినిమా రంగానికి సంబంధించిన ప్రముఖుల్ని బయటికి లాగి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న విషయం మనం రకరకాల రీజన్స్ వల్ల చూస్తూ ఉన్నాం. ఆ పరంపర కొనసాగుతూ ఉంది. ఇదంతా అయిన తర్వాత ఆ లైలా సినిమాకి సంబంధించి ప్రత్యక్షంగా డైరెక్ట్గా హీరో, ఒక నిర్మాత కూడా వీళ్ళందరూ కలిసి క్లారిఫై చేశారు. పొరపాటున మీరు వేరే రకంగా అర్థం చేసుకుంటే మమ్మల్ని క్షమించండి, ఆ టైంలో డయాస్ పైన మేము లేము, వేరే చిరంజీవి గారు వస్తే రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం, ఈ లోపు ఇట్లా అన్నారు, అది ఎవరిని ఉద్దేశించింది కాదు అని క్షమాపణలు చెప్పారు పబ్లిక్గా.
అవును
సో ఇష్యూ అంతటితో ఆపి వేసి ఉండి ఉంటే బాగుండేది కదా. సినిమా రంగాన్ని, సినిమాల్ని టార్గెట్ చేసి ఇంత హింసించడం అవసరమా? రెండోది కదా.
పిచ్చిక మీద బ్రహ్మాస్త్రం
రెండోది, పృథ్వీ అన్న అతను ఈ టార్చర్ భరించలేక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు నిన్న ఈరోజు అనేది కూడా విషయం వార్తలోకి వచ్చింది. నేనేమంటానంటే ఈ ఈ ధ్యాస ఏదైతే ఉందో, ఈ ఫోకస్ ఏదైతే ఉందో, ఈ అటెన్షన్ ఏదైతే ఉందో, ఈ ఎఫర్ట్స్ ఏదైతే ఉన్నాయో వేరే రంగాల మీద పెట్టితే బాగుంటుందాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ఓటర్లకి అనేది నా అభిప్రాయం.
ఎస్, వాస్తవంగా ఏంటంటే సార్, ఇక్కడ నేను ఒకటి అడగదలుచుకున్నాను. ఇప్పుడు పృథ్వీరాజ్ చేసిన కామెంట్ ఆ వేదిక మీద చేయడం తప్పేమో,
లే సినిమాని సినిమాగా చూడాలా, పాలిటిక్స్ పాలిటిక్స్ చూడాలా.
కానీ చెప్ కాదు చెప్ప అంతవరకు తప్పేమో, చట్ట వ్యతిరేకం అయితే కాదు. కానీ పైరసీ చేస్తామంటాం తప్పు మాత్రమే కాదు, చట్ట వ్యతిరేకం.
నే
ఇప్పుడు ఒక తప్పును ఖండించబోయి చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకి పాల్పడటం అంటే ఓ రాజకీయ పార్టీ అఫీషియల్గా నిన్న దాకా అధికారంలో ఉంది, ఇప్పటికీ ఆ పార్టీ అఫీషియల్ గుర్తింపులో ఉన్న రాజకీయ పార్టీ కార్యకర్తలు ఆర్గనైజ్డ్గా పైరసీ చేస్తామని బెదిరించడం అంటే what indicates?
లే you rightly said. ఇప్పుడు పృథ్వీ అన్నది చట్ట వ్యతిరేకమైన మాటలు కాదు.
అవును
ఆయన ఆ ఫ్లోలో అని ఉండే ఉండవచ్చు, అది వీళ్ళు అన్వయించుకొని ఉండి ఉండవచ్చు, వీళ్ళ మనోభావాలు దెబ్బతిని ఉండవచ్చు, దాన్ని కూడా ఒప్పుకుందాం. దానికి అగనెస్ట్గా బాయ్కట్ చేయాలా, పైరసీ చేస్తామన్న మాట చట్ట వ్యతిరేకం కదా.
అవును
అట్లా కాకుండా నేనేమంటానంటే ఈ పార్టీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో, లేదా సోషల్ మీడియా, లేదా వాళ్ళ పెద్దలు నాయకులు గైడ్ చేయాల్సింది, ముందుకెళ్లాల్సింది. దానికంటే ఇంతటితో ఇది ఈ కథను ఆపేసుకొని ఫోకస్ అంతా కూడా అమరావతి పోలవరం డెవలప్మెంట్ ఎట్లా చేయాలా, ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో ఇంకేమన్నా ప్రజలు ఇబ్బంది పడుతున్నారా, పడుతుంటే దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలా, లేదా ఇంకా development, welfare activities, schemes implementation ఎట్లా ఉన్నాయి, ప్రజల మనోభావాలు ఎట్లా ఉన్నాయి, ఈ స్కీమ్స్ ఇంకా ఎట్లా ఉన్నాయి, ఇవన్నిటి మీద ఫోకస్ చేసి చైతన్యవంతుల్ని చేస్తే ప్రభుత్వానికి మంచిది.
అవును
క్రియాశీలక పాత్ర కనుక పోషించినట్టయితే ఈ టైంలో ప్రజలకు ఉపయోగం జరుగుతుంది, ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగం జరుగుతుంది కదా. ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఏంటి, మరి అటవీ భూముల్ని ఆక్రమించుకుంది ఎవరు, దానిలో దాని విషయాలు తేల్చాలి. మరి బాబాయ్ హత్య కేసు ఇన్ని సంవత్సరాలు లాగి లాగి తీసుకొస్తున్నారే, దాన్ని తొందరగా తేల్చండి, నిందితులకి కఠిన శిక్షలు వేయండి. ఇటువంటి అంశాల మీద, చాలా పెండింగ్ అంశాల మీద, పోలవరానికి ఇంకా నిధులు ఇవ్వండి, ఇటువంటి చాలా అంశాల మీద ఫోకస్ చేసుకొని ఉండి ఉంటే, చేస్తే ఈ సోషల్ మీడియా ఇంకా ప్రజలకు ఉపయోగం, ఎన్డీఏ గవర్నమెంట్కి కూడా ఈ
ట్వీట్ చేస్తే బాగుంటుంది, ప్రెజర్ పెరిగిద్ది కదా. ఇప్పుడు వాస్తవానికి మన కేంద్ర బడ్జెట్ వచ్చింది సార్, వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కావాలి, అమరావతికి నిధులు పెంచాలి, పో పోలవరానికి నిధులు పెంచాలి, ఇలాంటి ట్వీట్స్ చేస్తే రాష్ట్రానికి ఉపయోగం, ప్రజలకు ఉపయోగం.
ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేస్తుందా లేదా, చేయవలసిన ఎన్ని ఉన్నాయి, ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు ఐదు సంవత్సరాలకి, ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఇంకా ఎప్పుడు మిగతా ఉద్యోగాలు తీసుకొస్తారు, ఇన్వెస్ట్మెంట్స్ ఇంకా ఎప్పుడు తీసుకొస్తారు, లేదా ఈ స్కామ్స్ అన్నీ కూడా మీరు లీగల్ ఫ్రేమ్ వర్క్లో చేస్తా ఉన్నారు, కేసులు పెండింగ్లో ఉండకుండా త్వరగా క్లియర్ చేయండి. ఇటువంటి అంశాల మీద ఫోకస్ పెడితే, ఇప్పుడు ఏదైతే ఫోకస్ పెట్టారో ఈ లైలా సినిమా మీద, దానికంటే కూడా ప్రధానమైన అంశాలు ఆంధ్రప్రదేశ్లో ఇంకేమి లేవా? ఇది ఒక్కటే కాదు కదా, వాటి మీద కూడా ఫోకస్ పెడితే బాగుండేది కదా అనేది నా అభిప్రాయం.
ఇది బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ అనుకోవచ్చా
ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు? దానివల్ల ఎవరికి ఉపయోగం?
సినిమా ఇండస్ట్రీని? ఇప్పుడు తెలుగు సినిమా రేంజ్ ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగిపోయింది.
ఎందుకు ఎదిగిన ఎదిగినప్పుడు మనం అప్రిషియేట్ చేయాలా, అభినందించాలా, సినిమా రంగాన్ని ప్రోత్సహించాలా?
మన
ఒక పక్కన మాట్లాడుతున్నారు ఆంధ్ర రాష్ట్రానికి హైదరాబాద్ నుంచి సినిమా రంగం తరలి రావాలా అంటున్నారు. వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇంకా డెవలప్మెంట్ పెరుగుతుంది అన్న ఆశ ఉంది. స్టూడియోల్ని ప్రోత్సహించడం వల్ల ఆ రంగంలో కొంతమందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి అని అంటున్నారు. ఆ విధంగా మనం చూడవలసింది పోయి,
అంటే నాకు అనిపిస్తుంది మీరు చెప్తున్న దాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్కి సినిమా ఇండస్ట్రీ రాకుండా చేసే కుట్ర వైసీపీ చేస్తుందా అని.
అదే నేను అంటున్నా, ఇట్లా చేయవలసింది పోయి సినిమా ఇండస్ట్రీని ప్రతిసారి టార్గెట్ చేయటం వల్ల ఈ నష్టం సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా నష్టం.
అవును,
సినిమా ఇండస్ట్రీ రావటం వల్ల ఉపాధి అవకాశాలు పెరగటమే కాకుండా గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలో కూడా మనీ వస్తుంది, ఇటు మనీ కూడా జనరేట్ అవుతుందా ఉపాధి అవకాశాలు పెరగటంతో పాటు.
అది కాక బ్రాండ్కి కూడా ఉపయోగపడింది. అవును సార్, ఇంకొక మాట కూడా నాకు, ఇప్పుడు రామ్ గోపాల్ వర్మను పెట్టి పొలిటికల్ సినిమాలు తెప్పించారు ఆంధ్రప్రదేశ్ ప్రజల డబ్బులతోటి. ఏపీ ఫైబర్నెట్ కార్పొరేషన్ నుంచి రెండు కోట్ల రూపాయలు ఇచ్చి వ్యూహం సినిమా తీపిచ్చారు. అంటే ప్రజల డబ్బులతో పొలిటికల్ సినిమాలు తీపించడం తప్పు కాదు, కానీ ఒక సినిమా వేదిక మీద ఒక చిన్న పొలిటికల్ కామెంట్ మాట్లాడడం తప్పు వచ్చిందా?
ప్రజల డబ్బుతో రామ్ గోపాల్ వర్మ దగ్గర సినిమా తీపించిన విషయం అందరికీ తెలిసిన విషయం, ఇది సత్యం. అది కూడా గవర్నమెంట్ సొమ్ము, పబ్లిక్ సొమ్ము ఇచ్చారు ఆయనకి, అది అది కేసులు నడుస్తున్నాయి, అది వేరే విషయం. ఇప్పుడు ఈ లైలా సినిమాని చంపవలసిన అవసరం ఏంది? సినిమా రంగాన్ని టార్గెట్ చేయటం వల్ల ఎవరికి నష్టం? దానివల్ల అంటే మీ ఇందాక మీరు అన్నట్టు ఆంధ్రప్రదేశ్కి రాకుండా చేయటంలో కుట్ర, ఇదేమన్నా కుట్ర కోణం ఉందా అని అదే కదా ఇప్పుడు క్వశ్చన్. ఇందులో కుట్ర కోణం ఏమన్నా ఉందా? వస్తే ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏకి పేరు వస్తుందని ఏమన్నా కుట్ర ఉందా?
అవును,
డెవలప్ అవుతుంది స్టేట్ కాకూడదు ఈ ఐదు సంవత్సరాల్లో ఏమన్నా ఆలోచన ఉందా? ఇవన్నీ అంశాలను మనం పరిగణనకు తీసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే క్షమాపణలు చెప్పారో ఇష్యూ అందరితో క్లోజ్ చేసుకొని ఉండాలి కదా. ఇంకా డైలీ డిగ్గింగ్ చేసుకుంటూ టార్చర్ పెట్టి పోస్టింగ్స్ చేయటం అనేది ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉపయోగం, ఏ విధంగా రాష్ట్రానికి ఉపయోగం? దాని ఎఫర్ట్స్ వేరే మీద పెట్టుంటే బాగా ఉపయోగపడే అవకాశం ఉంది కదా.
Thank you sir.
Thank you.